శ్రీశైలంలోని కృష్ణానది పాతాళ గంగ నిండు కుండలా మారింది. నది లోపల నీరు డ్యాం పై భాగాన్ని తగులుతూ కనిపిస్తుంది. పది గేట్ల ద్వారా నీరు కిందికి వదులుతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులుడుతుంటేనట్లు nagarjunasagarకు కృష్ణా జలాలు తరలిపోతున్నాయి. ఇక డ్యాం లోపలి భాగం అంటే పాతాళ గంగ మునుపెన్నడూ లేని విధంగా పై అంచు వరకు వచ్చి ఒక సముద్రంలా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. మనం ఇటువైపు పాతాళ గంగ, అటువైపు డ్యాం బయటికి వెళ్తున్న నీరును గమనించవచ్చు. డ్యాం యొక్క పై భాగం వరకు నీరు నిల్వ ఉండడం ఇదే చాలా రోజుల తర్వాత మొదటిసారి. దాదాపు మొత్తం నీరు పది గేట్ల ద్వారా సాగర్కి వెళ్తుంది. ఇలా ఒక వారం పాటు వెళ్తే సాగర్ కూడా నిండే అవకాశం ఉంది.